హాజరవుతున్నారు ఉపవాస కూడికలకు. నీవు ఏ సంఘమనుకైనా వెళ్ళవచ్చు, అది వేరే విషయం.
ప్రతిదినం.
ఏ సేవకుని దగ్గరికైనా వెళ్ళవచ్చు, అది వేరే విషయం. రక్షణ పొందానని నీవింటిలోనే ఉంటే పరలోకానికి వెళ్ళవు. బాప్తిజం పొందాను కదని అలా ఇంటిలోనే ఉంటూ ఉంటే నీవు దేవుని రాజ్యానికి వెళ్ళవు. వాక్యములో ఒక క్రమాన్ని ఇచ్చాడు దేవుడు. మందిరమునకు వెళ్ళడం ఒక క్రమము, బల్లలో పాలు పంపులు పొందడం అనేటువంటిది ఒక క్రమము, వాక్యమును వినడం అనేటువంటిది ఒక క్రమము, సహవాసమును ప్రియులార విడిచిపెట్టక ఉండడము ఉండడము క్రమము, దశమ భాగములు ఇవ్వడము ఈ క్రమము. వీటన్నిటిని నిరాకరించకుండా మనం అనుసరించు వారమై ఉందుముగాక. చప్పట్లు కొట్టండి గట్టిగా.
కూర్చుందును నీ
ఇది మొదటి పాయింట్.